ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను బర్తరఫ్ చేయాలి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై స్పందించిన సిపిఐ నారాయణ గతంలో చేగువేరా వేషం ధనించి విప్లవకారుడిని అన్నాడు ఇప్పుడు సనాతన ధర్మంలో ఉన్నాడు కాబట్టి దిష్టి అనే పదాలు వాడుతున్నాడు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇరు రాష్ట్రాల ప్రజల మధ్య విభేదాలు రేకెత్తించే విధంగా ఉన్నాయి కాబట్టి ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలి అని సిపిఐ నారాయణ అన్నారు తెలుగు ప్రజానీకం భౌగోళికంగా విడిపోయారు తప్ప శారీరకంగా కానీ శత్రుత్వం కానీ లేదు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ వాళ్ళ కూతురిని భీమానం ఇచ్చాడు ఆధారప్రతానికి అలాంటి లేవు కదా ఆయన గతంలో చేకవీరా డ్రస్ చేసుకుని తిరిగాడు విప్లవదు అనుకున్నాడు మంచిది ఆ మారాడు మరి ఇప్పుడు సావర్కర్ శిష్యుడుగా మారాడు సనాతన ధర్మం పూజిస్తా ఉన్నాడు పూజించుకునేయండి ఇప్పుడు ఆయన సనాతన ధర్మం మునిగిపోయాడు కాబట్టి ఆ మాట వస్తా ఉంది ఇది దిశ తగిలింది అని చెప్పేసి మాట వస్తుంది అది సనాతన ధర్మం తమ్మేకండి అట్లా మాట్లాడుతూ ఉంటారు అంటే ఆయన స్వేచ్ఛగా తెరగమని చెప్పండి సనాతన ధర్మాన్ని బుద్ధి తిరగమని చెప్పండి గుళ్ళు తిరగమని చెప్పండి హాయిగా ఉంటుంది హాయిగా మంచిది అని అది రాజకీయ నాయకుడి కానీ తగడు ఉప ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడదు కాబట్టి తక్షణం వారిని భద్రం చేయవలసిందిగా కోరుతా